గతంలో మా జగన్ కూడా ఇచ్చాడు కదా సుగాలి ప్రీతి కేసు సిబిఐకి, కూటమి ఎందుకు అంత గొప్ప చెప్పుకుంటోంది అంటున్నారు వైసీపీ అభిమానులు. సో మీరేమంటారు? సుగాలి ప్రీతి విషయంలో ఎవరు కరెక్ట్గా ప్రవర్తించారు, జగన్ లేదా పవన్ కళ్యాణ్? ఈ రెండింటిలో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. కనీసం 500 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం, మిస్ అవ్వకుండా దయచేసి కామెంట్ చేయండి. మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లా, ఒక కామెంట్ అంతే. సుగాలి ప్రీతి అంశంలో ఎవరు బెటర్గా బిహేవ్ చేశారు, ఎవరు ఏ ప్రభుత్వం న్యాయంగా బిహేవ్ చేసింది, కూటమి ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. 2017లో సుగాలి ప్రీతి అనుమానాస్పద మృతి కేసు ఇరు రాష్ట్రాల్లో సంచలనం రేపెత్తిన సంగతి తెలిసిందే. కర్నూలులోని హాస్టల్లో సీలింగ్ ఫ్యాన్కి ప్రీతి ఉరేసుకుని మరణించిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. అయితే 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసు విచారణ ముందుకు సాగలేదు. దీంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రీతి కేసు విచారణ వేగవంతం చేసి బాధితులకు న్యాయం చేస్తామని AP deputy CM Pawan Kalyan కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చారు. ఆ మాట ప్రకారమే తాజాగా సుగాలి ప్రీతి కేసును సిబిఐకి అప్పచెప్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 2024 ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఈ కేసును సిబిఐకి అప్పచెప్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకుంది. సుగాలి ప్రీతి కేసు కుటుంబానికి న్యాయం చేసేలా పవన్ కళ్యాణ్తో పాటు ఏపీ సీఎం చంద్రబాబు కూడా ప్రీతి తల్లిదండ్రులకు హామీ ఇచ్చారు. అయితే సుగాలి ప్రీతి కేసును పవన్ కళ్యాణ్ రాజకీయాల కోసం వాడుకున్నారంటూ వైసీపీ నేతలు ఆరోపించారు. పవన్ని కలిసేందుకు తమకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదని సుగాలి ప్రీతి తల్లి సంచలన ఆరోపణలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యల మీద పవన్ కళ్యాణ్ స్పందించారు. ఈ కేసును తానే బయటికి తీసుకొచ్చానని, ప్రీతికి న్యాయం చేయాలని పోరాడానని గుర్తు చేశారు. ఈ క్రమంలోనే ఏపీ ప్రభుత్వం ఈ కేసును సిబిఐకి అప్పచెప్తే తాజాగా నిర్ణయం తీసుకుంది. అయితే దీని మీద రకరకాల మాటలు, డిస్కషన్లు నడుస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఎందుకంటే సుగాలి ప్రీతి కేసుకు సంబంధించి గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా సిబిఐకి ఇచ్చింది. కానీ అక్కడ ఏమీ తేలనటువంటి పరిస్థితి. సిబిఐ దగ్గర ఉన్నటువంటి మ్యాన్ పవర్ కానీ, సిబిఐలో ఉన్నటువంటి పరిస్థితులు కానీ ప్రతి కేసుని ఛేదించే పరిస్థితులు లేవు. ఎందుకంటే 7200, 7070 కేసులు సిబిఐ దగ్గర ఆల్రెడీ ఇప్పుడు రైట్ now ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయంట. 580 కేసులు ఇప్పుడు దర్యాప్తులో ఉన్నాయంట సిబిఐ దగ్గర. అంటే సిబిఐ క్లోజ్ చేయని కేసులు 7000 చిల్లర ఉన్నాయి. సో ఇట్లాంటివన్నీ యాడ్ చేసుకుంటూ ఉంటే ఇంకా ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మ్యాన్ పవర్ కానీ, మ్యాన్ పవర్ అంటే ఏం లేదు, ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఓ 10 మంది ఆఫీసర్లని పెట్టి వాళ్ళకి జీతాలు ఇచ్చి వాళ్ళని పోషించి వాళ్ళు ఎక్కడికైనా తిరగాల్సి వస్తుంది. కేసుల నిమిత్తం ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, జీపులు ఉంటాయి, వాళ్ళ డ్రైవర్లు ఉంటారు, వాళ్ళ పెట్రోల్ ఖర్చు ఉంటుంది, వాళ్ళ ఫుడ్ ఖర్చు ఉంటుంది. ఇవన్నీ కూడా కలిపి ఒక బడ్జెట్ అలొకేషన్ ఉంటుంది సిబిఐ కూడా. ఆ బడ్జెట్ అలొకేషన్ అనేది సరిపడా లేదు, మా మ్యాన్ పవర్ చాలా తక్కువ ఉంది, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి ఇప్పటికే కోర్టుల్లో చేతులు కూడా ఎత్తేసింది సిబిఐ. అనేక సందర్భాల్లో సుగాలి ప్రీతి కేసులో, అనేక సందర్భాల్లో వేరే కేసుల్లో ఎత్తేసింది. సుగాలి ప్రీతి కేసులో రీసెంట్గానే సిబిఐకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన తర్వాతే కోర్టులో చేతులు ఎత్తేసింది, మా వల్ల కాదు, మేము చేయలేము, ఆల్రెడీ చాలా కేసులు ఉన్నాయి మాకు, వేరేది ఇవ్వండి అని. అంటే లోకల్లో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వం అయినా కూటమి ప్రభుత్వం అయినా లోకల్లో ఉన్నటువంటి సిట్తో విచారణ ఎందుకు జరిపించలేరు ఇట్లాంటి కేసుల్లో, నిజానిజాలు బయటకు రాబట్టే దమ్ము వీళ్ళకి లేదా అనే ప్రశ్న నాకు ఎప్పటి నుంచో కూడా ఇదే అనమాట. సో లోకల్గా ఉన్న సిట్ ఇన్వెస్టిగేషన్ టీం తీసుకోలేకపోతే ఎట్లా ఆ మాత్రం కేసులు కూడా ఇట్లాంటి దారుణాలని సిబిఐకి ఇస్తేనే సాల్వ్ అవుద్ది, లోకల్గా ఉన్నటువంటి అధికార యంత్రాంగం సాధించలేదు, ఛేదించలేదని చేతులు ఎత్తేసినట్టే కదా రాష్ట్రాలు అలాంటప్పుడు.